క్రొత్త నిబంధనలో 27 పుస్తకములు, 260 అధ్యాయములు కలవు. క్రీస్తు శకం 1250వ సంవత్సరం వరకు బైబిల్ గ్రంథాన్ని అధ్యాయాలుగా విభజింపలేదు. ఆ సమయంలో కార్డినల్ హుగో అనే వ్యక్తి లాటిన్ బైబిల్ కొరకు బైబిల్ గ్రంథాన్ని అధ్యాయాలుగా విభజించారు. క్రీస్తు శకం 1551వ సంవత్సరంలో రాబర్ట్ స్టీఫెన్స్ అనే వ్యక్తి ఆ అధ్యాయాలను వచనములుగా విభజించి గ్రీకు భాషలో ఒక క్రొత్త నిబంధన గ్రంథాన్ని ప్రవేశపెట్టారు. అయితే అతడు పాత నిబంధన గ్రంథంలోని అధ్యాయములను వచనములుగా విభజింపలేదు. ఆ తర్వాత క్రీస్తు శకం 1560వ సంవత్సరంలో మొట్టమొదటిసారి ఆంగ్ల బైబిల్ వచనములుగా విభజింపబడి జెనీవా బైబిల్గా ప్రచురింపబడింది. క్రొత్త నిబంధనలో అతిపెద్ద పుస్తకము అపోస్తలుల కార్యములు కాగా అతి చిన్న పుస్తకము యోహాను రాసిన రెండవ పత్రిక. 4 సువార్త సంబంధమైన పుస్తకములు, ఒక చరిత్ర సంబంధమైన పుస్తకము, 22 పత్రికలు క్రొత్త నిబంధనలో కలవు. ఆమేన్.